అందరికీ వందనాలు. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయంలోని మేఘం మీద ఆసీనుడై వచ్చి కొడవలి ధరించిన ఆ వచ్చిన వ్యక్తి ఎందుకు కొడవలిని ధరించవలసి వచ్చింది అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 14, 15, 16 వచనాలు. మరియు నేను చూడగా ఇదిగో తెల్లని మేఘం కనబడును, మనుష్య కుమారుని పోలిన ఒకడు ఆ మేఘం మీద ఆసీనుడై ఉండెను. ఆయన శిరస్సు మీద సువర్ణ కిరీటమును, చేతిలో వాడిగల కొడవలి ఉండెను. అప్పుడు మరొక దూత దేవాలయంలో నుండి వెడలి వచ్చి, భూమి పైరు పండి ఉన్నది, కోతకాలం వచ్చినది, నీ కొడవలి పెట్టి కోయమని గొప్ప స్వరంతో ఆ మేఘం మీద ఆసీనుడై ఉన్న వానితో చెప్పెను. మేఘం మీద ఆసీనుడై ఉన్నవాడు తన కొడవలి భూమి మీద వేయగా భూమి పైరు కోయబడెను. చదవబడిన వాక్యంలోని మనుష్య కుమారుని పోలిన ఒకడు మేఘం మీద ఆసీనుడై ఉండి చేతిలో వాడిగల కొడవలి పట్టుకుని ఉన్నారు. అయితే ఆ మరొక దేవదూత నీ కొడవలి పెట్టి భూమి పైన పండింది కోయమని చెప్పారు. ఇదంతా కూడా దేని కొరకు చెప్పబడుతుందంటే, ఆయన పరలోకం నుండి ఎత్తబడిన సంఘం అయినట్టు మనల్ని మరలా తీసుకుని తనతో పాటు భూమి మీదకి వచ్చి ఎవరైతే ఏడేళ్ల శ్రమల్లోని శ్రమలో మహాశ్రమలు కలుగు చేశారో ఆ ఘట సర్పం, క్రూరముఖము, అబద్ధ ప్రవక్త, అంటే 7 రాజ్యాలు, 10 మంది రాజులు, వీళ్ళందరినీ కూడా సంహరించడానికి ఆయన కొడవలు పట్టుకుని భూమి మీదకు రావడం ఈ వచనం యొక్క అర్థం. అంటే ఆ మనుష్య కుమారుడు పోలి ఉన్నవాడు దేన్ని ధరించాడు? కొడవలు ధరించాడు. కొడవలు అంటే ఏంటి? ఆయుధం. ఆయుధం పట్టుకుని ఏం చేశాడు? భూమి పైన కోశాడు. అంటే ఈ దేవుడికి విరుద్ధంగా ఏడేళ్ల శ్రమలు కలుగు చేసినటువంటి ఆ 10 మంది రాజులు, 7 రాజ్యాల వారిని సంహరించాడు ఆ కొడవలు పట్టుకుని. అదే ఈ వచనంలో చెప్పబడుతుంది. అయితే దీన్ని కొంతమంది ఏమి చెప్తారంటే, ఆ మనిషి కుమారుడు పోలిన వాడు మేఘం మీద రావడం, ఇదే మధ్యాకాశానికి వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారి సంఘాన్ని తీసుకెళ్ళడం, ఆ కోయబడిందే సంఘంగా అని చెప్తున్నారు. అది తప్పు. ఎందుకంటే ఆయన మధ్యాకాశానికి వచ్చినప్పుడు కొడవలి కట్ట ఎటువంటి ఆయుధం కూడా తేడు. కేవలం ఆయన మధ్యాకాశానికి వచ్చి సంఘాన్ని పిలుచుకుంటాడంతే. ఎత్తబడిన ఆ సంఘంతో పరలోకాన్ని తీసుకెళ్తాడు. అప్పుడు ఎటువంటి ఆయుధాన్ని కూడా ధరించడు. కానీ ఈ వచనంలో ఆయుధాన్ని ధరించాడు. ఆయుధం దేనికి నిర్వచనం? సంహారానికి నిర్వచనం. అంటే ఏడేళ్ల శ్రమలో పెట్టినటువంటి ఆ 10 మంది రాజులు, 7 రాజ్యాల వారిని సంహరిస్తాడు ఆ కొడవలతోని. అది ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుందని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. దేవుని కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.